సిఐ లక్ష్మణ్ రెడ్డి, ఆయన భార్య కోనాల సతీష్ సావిత్రి, వీళ్ళిద్దరూ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఈ మహిళను ఎంత దారుణంగా వేధిస్తున్నారో.
నేను ఫ్రాడ్స్టర్ నని, ప్రొఫెషనల్ బ్లాక్మెయిలర్ నని, నా మీద ఇలాగ లేనిపోయిన నిందలేసి అసత్య ప్రచారాలు ఎక్కువగా చేస్తున్నాయి.
ఇప్పుడు ఫ్రాడ్ స్టార్ అంటాడు.
అలాగే గవర్నమెంట్ నంబర్ని వాళ్ళ ఇష్టానుసారంగా ఉపయోగించిన వాళ్ళు ఫ్రాడ్, మరి నేను
ఎంత నీచానికి ఎంత దారుణానికి ఎందుకు ఒడిగట్టాడు?
ఒక పోస్టింగ్ కోసం లక్షల లక్షలు డిఐజీ ఆఫీసులకి ఎస్పీలకి ఇచ్చే ఇతను ఫ్రాడ్.
నమస్కారం, ఏపీ ఎన్కౌంటర్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కళాధర్. ఈరోజు మన స్టూడియోలో సిఐ లక్ష్మణరెడ్డి బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ మరోసారి మన స్టూడియోలో ఆవిడకు జరుగుతున్న అన్యాయం మీద, ఆవిడ ఆవిడకు ఎదురవుతున్న వేధింపుల మీద మరోసారి మన స్టూడియోని ఆశ్రయించడం జరిగింది. అసలు ఈ సిఐ లక్ష్మణ్ రెడ్డి ఎంత నీచానికి ఎంత దారుణానికి ఎందుకు ఒడిగట్టాడు? ఒడిగట్టింది పోయింది, ఇప్పుడు ఫ్రాడ్ స్టార్ అంటాడు, లేదా బ్లాక్ మెయిలింగ్ చేస్తూ ఉంటాడు. ఇదే పని మీద సిఐ లక్ష్మణ్ రెడ్డి, ఆయన భార్య కోనాల సతీష్ సావిత్రి, వీళ్ళిద్దరూ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఈ మహిళను ఎంత దారుణంగా వేధిస్తున్నారో ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకు, అలాగే ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ఎన్కౌంటర్ మీడియా అంటే బాధితుల పక్షాన పోరాడే ఒక మీడియా. అందుకని మేము ఈ ఇష్యూ మీద గతంలో ఒక రెండు వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు మరో వీడియో చేయబోతున్నాము. మేము చేస్తున్న ఈ యుద్ధంలో, ఈ ఫైటింగ్లో ప్రతిదీ వాస్తవమే, నిజ నిజాలు మాత్రమే మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. నమస్తే అండి.
నమస్తే సార్.
గతంలో వచ్చారు మీరు.
అవును సార్.
మీకు జరిగిన అన్యాయం అంతా చెప్పారు.
అవును సార్.
ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు మళ్ళీ మీకు ఏ విధమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి? అసలు ఎందుకు మళ్ళీ ఎంత దూరం రావాల్సి వచ్చింది మీరు?
అదే నేను కంప్లైంట్ పెట్టానని చెప్పి ఇప్పుడు నా మీద కొత్తగా వేధింపులు మొదలు పెట్టారండి. హైదరాబాద్ లో నా మీద ఒక తప్పుడు కేసు ఫైల్ చేశారు. ఎందుకంటే హైదరాబాద్ లో ఫిలిం నగర్ లో.
ఎక్కడండి హైదరాబాద్లో?
గతంలో అతను అక్కడ హైదరాబాద్ లో పనిచేసి ఉండడం వల్ల అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించారు, మరి ఏం తెలియదు నాకు తెలియదు. కానీ కేసు మాత్రం పూర్తిగా తప్పుడు కేసు నా మీద అక్కడ రిజిస్టర్ చేయించారు. అది ఒక్కటే కాకుండా ఎక్కడ పడితే అక్కడ, ఎవరికి పడితే వాళ్ళకి, నేను వర్క్ చేసే ప్లేస్ కానీ లేకపోతే కలెక్టర్స్ కి కానీ నేను ఫ్రాడ్స్టర్ నని, ప్రొఫెషనల్ బ్లాక్మెయిలర్ నని, నా మీద ఇలాగ లేనిపోయిన నిందలేసి అసత్య ప్రచారాలు ఎక్కువగా చేస్తున్నాయి. యాక్చువల్ గా చెప్పాలంటే ఈయన పెద్ద ఫ్రాడ్స్టర్. గవర్నమెంట్ నంబర్ని లేకపోతే గవర్నమెంట్ అధికారాన్ని, పోలీస్ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎంతో మంది అమ్మాయిల జీవితాలతో పబ్లిక్ సర్వెంట్ నంబర్ నుంచి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చాలా అసభ్యకరమైన ఫొటోస్, అతని ప్రైవేట్ పార్ట్ ఫొటోస్, అతని న్యూడ్ ఫొటోస్ అమ్మాయిలకి పంపించి వాళ్ళని వేధించి వాళ్ళని వలలో వేసుకుని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడం ఇతను పెద్ద ఫ్రాడ్స్టర్.
ఇతను ఒక్కడే కాదు, ఇతని భార్య కూడా తెలుసండి. ఒక మినిస్టర్ కొడుకు దగ్గర వీళ్ళు డబ్బులు గుంజుకున్నారు, మరి వీళ్ళు ఫ్రాడ్ స్టార్ అవుతారో నేను ఫ్రాడ్ స్టార్ అవుతాను. ఇక్కడ అదే రాజమండ్రిలో ఒక అడ్వకేట్ ని బెదిరించి నాలుగు లక్షలు గుంజుకున్నారు, మళ్ళీ వీడు ఫ్రాడ్ స్టార్ మరి నేను ఫ్రాడ్ స్టార్ను. అలాగే గవర్నమెంట్ నంబర్ ని వాళ్ళ ఇష్టానుసారంగా ఉపయోగించిన వాళ్ళు ఫ్రాడ్, మరి నేను. లేకపోతే ఏమైనా పై అధికారులు డిసిప్లినరీ యాక్షన్ కింద ఛార్జ్ మెమోలు ఇస్తే డబ్బులు ఇచ్చి వాటిని తప్పించుకోవడం, ఇతను ఫ్రాడ్ స్టారా మరి నేను ఫ్రాడ్ స్టారు. లేకపోతే డిఐజీ భార్యలకి షాపింగ్ కి చీరలు కొనిచ్చి ఇచ్చిన మెమోస్ ని డిసిప్లినరీ యాక్షన్ నుంచి తప్పించుకుని వాటి నుంచి బయట కట్టేడు ఇతనా నేనా ఫ్రాడ్స్టర్. ఒక పోస్టింగ్ కోసం లక్షల లక్షలు డిఐజీ ఆఫీసులకి ఎస్పీలకి ఇచ్చే ఇతను ఫ్రాడ్స్టరా నేను ఫ్రాడ్స్టరా? ఇలాంటివి తన గవర్నమెంట్ నంబర్ ని గవర్నమెంట్ అధికారాన్ని ఎంత డెలిబరేట్ గా ఇతను ఫ్రాడ్ చేస్తూ నేను డెలిబరేట్ ఫ్రాడ్ నని, నేను డెలిబరేట్ ప్రొఫెషనల్ బ్లాక్ మెయిలర్ నని నన్ను పెడుతున్నారు. నా దగ్గర డబ్బు తీసుకుని నేను బ్లాక్ మెయిల్ చేయడం ఏంటండి? ఓ పక్కన బ్లాక్ మెయిల్ చేస్తున్నాను అంటున్నారు సార్, ఓ పక్కన మినిస్టర్స్ తోటి అలాగే ఎమ్మెల్యే తరపున వాళ్ళతోటి ఇంకా ఎక్స్ సీఎల్ తోటి నన్ను రాజీకి పడమని బెదిరిస్తున్నారు. ఓ పక్కన ఫ్రాడ్ స్టార్ డబ్బుల కోసం చేస్తున్నా అంటున్నారు, ఓ పక్కనేమో ఇలాగా రాజీకి రమ్మనండి సెటిల్మెంట్కి రమ్మనండి అని చాలా తీవ్రమైన ఒత్తిడి అన్ని రకాలుగా నా మీద ఉపయోగించి నన్ను తీవ్ర వేధింపులకి గురి చేస్తున్నాడు ఈ లక్ష్మణ్ రెడ్డి, అతని భార్య కోనాల సతీ సావిత్రి.
విన్నారు కదా బాధితురాలు. అసలు కాకి డ్రెస్ వేసుకుంటే పోలీస్ సినిమాల్లో చూస్తూ ఉంటామండి, సింగం, యముడు ఇలాంటి సినిమాల్లో పోలీసులు అంటే ఎంత గొప్ప ఉంటారని. ఈయనేం పోలీసు మరి, కాకి డ్రెస్ వేసుకున్నాడు. పోలీసు గవర్నమెంట్ నెంబర్ నుంచి చండాలం అనమాట. ఎవరు పడితే వాళ్ళకి అసభ్యకరమైన మెసేజ్లు పంపించడం, నిజంగా ఆ నెంబర్ నుంచి అంత దారుణంగా మహిళల్ని లొంగ తీసుకునే ప్రయత్నాలు, లేకపోతే వాళ్ళతో చాటింగ్లు, చండాలమైన చాటింగ్లు అన్ని చేసిన ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఈవెంట్ని ఫ్రాడ్ స్టార్ అంటూ సంబోధించడం, దీనికి సంబంధించి ఎవిడెన్స్లు కూడా మన దగ్గర ఉన్నాయి. తెలంగాణలో ఫిల్మ్ నగర్లో, నేను మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణ ఫిల్మ్ నగర్లో ఈవిడ మీద ఒక తప్పుడు కేసు రిజిస్టర్ చేయించారు. ఇదే కోనాల సతీ సావిత్రి, ఇదే లక్ష్మణ్ రెడ్డి. వీళ్ళు ఎంత దారుణానికి బరి బరితెగించారంటే ఒక మహిళను పెళ్లి పేరుతో వంచించి ఒక బిడ్డను కానీ ఈ రోజున రోడ్డును పడేసిన ఈ నయవంచక కాకి ఎవరైతే ఉన్నారో లక్ష్మణ్ రెడ్డి, ఈ లక్ష్మణ్ రెడ్డి ఈ రోజున ఈవిడ మీద ఫిల్మ్ నగర్ లో కేసు రిజిస్టర్ చేశారు. నేను మొత్తం అవన్నీ పరిశీలించడం జరిగింది. ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు కూడా వాళ్ళు ఇంకా అద్భుతమైన పోలీసులు. మనకి ఆ మధ్యన వకీల్ సాబ్ సినిమా వచ్చిందండి, అందులో సూపర్ పోలీస్ అంటారు పవన్ కళ్యాణ్, అలాగే అలా ఇంకా సూపర్ పోలీస్ అనమాట. ఇక్కడ నుంచి రిజిస్టర్ పోస్ట్ కొడితే తెలంగాణలో ఉన్న ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్ కి అనపర్తి నుంచి ఒక రిజిస్టర్ పోస్ట్ కొట్టారు, కోనాల సతీ సావిత్రి అనే సూపర్ మహిళ. ఆడ వెంటనే అక్కడ సూపర్ పోలీస్ వాళ్ళంతా హడావిడిగా కేసు కట్టేశారు. కేసు కట్టేసి ఆవిడ మీద ఎఫ్ఐఆర్ వేసేసారు, చార్జ్ షీట్ కూడా వేయడానికి రెడీ అయ్యారు. రకరకాల వేధింపులు అనమాట. ఆ పోలీసులకు కూడా ఆ పోలీసులకు కూడా చెబుతున్నాము, కాకి డ్రెస్ ఒంటి మీద ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పడితే వారి మీదకి వెళ్ళిపోతాము, లేకపోతే ఎవరన్నా ప్రెజర్లు చేస్తే, లేకపోతే ప్రలోభాలకు లొంగిపోయి కేసులు కట్టేస్తామంటే కోర్టుల్లో నిలబడే పరిస్థితి ఎదురవుతుంది వాళ్ళకి. కోర్టులో నిలబడతారు. National human rights, national S S T commission, national women commission, ఇంకా చాలా ఉన్నాయండి. ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్లో ఈవిడ మీద పెట్టిన కేసు నిజంగా చాలా దారుణమైన కేసు అనమాట. ఆ కేసు సంగతి ఏంటో కోర్టులో నిలబడితే తెలుస్తుంది, కేసు కట్టిన వాళ్ళకి తెలుస్తుంది, ఎంక్వైరీ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎంత దారుణం అంటే దాని మీద పూర్తిగా ఎన్కౌంటర్ మీడియా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వదలము. అవసరమైతే రెండు స్టేట్లలో ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరైతే ఉన్నారో ఆ మీడియాలో కూడా ఈ కేసుకు సంబంధించి డీటెయిల్స్ మేము ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వ్యవస్థలన్నీ ఉపయోగించుకుంటాం. ఈవిడ ఇప్పుడు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా న్యాయం కోసం పోరాటం చేస్తోంది. నువ్వు ఫ్రాడ్ స్టార్ అని అమ్మాయి గురించి ఇంతలా చెబుతున్నావే, దమ్ముంటే డిఎన్ఏ టెస్ట్కి రమ్మంటున్నారు కదా, గత వీడియోలో చెప్పారు. దమ్ముంటే డిఎన్ఏ టెస్ట్కి రండి, ఒక టూ ఎంఎల్ బ్లడ్డే కదా ఇవ్వండి, టూ ఎంఎల్ బ్లడ్ ఇవ్వండి, ఈవిడ కూడా ఇస్తారు. అప్పుడు ఫ్రాడ్ స్టార్ నువ్వు మీరా ఈవిడ తీరిపోతుంది. కోనాల సతీ సావిత్రి, ఈవిడ ఇంకా నిజంగా కలియుగంలో సతీ సావిత్రి అనమాట. ఈవిడ ఈవిడ మీద నానా రకాలుగా అనమాట ఇష్టం వచ్చినట్టు ఆర్టీఐలు పెట్టడం. ఆర్టీఐల్లో రాజమండ్రి బొమ్మూరు పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే ఈవిడ ఇప్పుడు దాకా ఈ కేసు కట్టడానికి రాజమండ్రి eastgodavari జిల్లా పోలీసులకి చేత కాలేదు. మరి వీళ్ళంతా ఆ అసమర్థ పోలీసులు ఏంటో మరి అర్థం కాలేదు. తెలంగాణ పోలీసులు మాత్రం వెంటనే కేసు కట్టేశారు. వాళ్ళు చాలా స్పీడ్ స్టార్లు అనమాట. వాళ్ళ స్పీడ్ స్టార్లు, ఈయనేమో మంచి ఫ్రాడ్ స్టార్. ఈ ఫ్రాడ్ స్టార్ని వెనకేసుకుంటూ వెనకేసుకుంటూ ఇక్కడ eastgodavari పోలీసులు. ఇది జరుగుతుంది. ఈవిడ మీద జరుగుతున్న వేధింపులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కోర్టుల్లో ఉన్నాయి, కోర్టులో తేల్తాయి, కోర్టుల్లో తేలే రోజు వస్తుంది. కాకపోతే ఇక్కడ జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉందో దాని మీద ఎన్కౌంటర్ మీడియా ఇప్పటితో వదలదు. ఎంత దూరమైనా ఎన్కౌంటర్ మీడియా ఫైట్ చేస్తాము. ఈవిడికి న్యాయం జరిగే వరకు నిలబడతాము. న్యాయము డిఎన్ఏ టెస్ట్కి రమ్మంటున్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎన్డి తివారీ గారు అని చెప్పి ఒక ఆయన పనిచేశారు. ఆయన కూడా ఎలాంటి ఆరోపణలు వస్తే డిఎన్ఏ టెస్ట్ వరకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా కాలం నడిచింది కోర్టులో, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సేమ్ ఇదే పరిస్థితి సీఐ లక్ష్మణ్ రెడ్డి ఎదుర్కోక తప్పదు. ఫ్రాడ్ స్టార్ మీరా ఈవిడ అన్నది కోర్టులు తెలుస్తాయి. కోర్టులో స్టేలు ఉంటే ఇదంతా మేము ఎందుకు చెప్తున్నాం అంటే ఆవిడతో ఎక్కువ మాట్లాడించే ప్రయత్నం చేయడం లేదు. బాధితురాలు ఏమైతే ఉన్నదో పెయిన్ మాకు తెలుసు కాబట్టి కోర్టుల్లో స్టేలు తెచ్చుకుంటున్నారు అరెస్ట్ కాకుండా. మీరు మీరు నిజంగా జెన్యూన్ అయితే స్టే ఆపించుకుని ఎంక్వైరీకి రండి, విచారణకు రండి.
ఫ్రాడ్ స్టార్ కాదని నిరూపించుకోండి. తప్పులన్నీ మీరు చేసి ఒక మహిళ జీవితాన్ని నాశనం చేసి ఒక బిడ్డను రోడ్డు మీద వదిలేసి ఈ రోజున ఎక్కడ పడితే అక్కడ గణపవరం, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ కంప్లైంట్లు పెట్టడం, కలెక్టర్ కంప్లైంట్లు పెట్టడం, మీ అతి తెలివితేటలు, పోలీస్ కాకి తెలివితేటలన్నీ ప్రదర్శిస్తున్నారు. ఇంకా జర్నలిజం చచ్చిపోలేదు. నిజమైన జర్నలిస్టులు కొంతమంది ఉన్నారు, స్వచ్ఛమైన జర్నలిస్టులు. వాళ్ళు ఫైట్ చేస్తారు బాధితుల తరపున. ఏదో ఒక రోజు మీరు మీరు తల వంచుకునే పరిస్థితి మాత్రం వస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఈరోజు ఈ వీడియో మేము ఎందుకు చేస్తున్నామంటే బాధితురాలకి ధైర్యం కోసం. ఇంకా న్యాయం ఇంకా బతికే ఉంది, న్యాయం చచ్చిపోలేదు, కోర్టులు ఇంకా ఉన్నాయి. వ్యవస్థలు తప్పులు చేస్తే కోర్టులో నిలబెడతాము, వ్యవస్థలో పని చేయకపోతే ఆ వ్యవస్థలు ఎలా పనిచేయాలో చెప్తాము. కోర్టులో నిలబెట్టి మీ ఫ్రాడ్ ఫ్రాడ్ స్టార్ అంటున్నారు కదా, ఆ ఫ్రాడ్ స్టార్ ఏంటో మేము తెలుస్తాం. Fraud star, blackmailing, next ఇంకా చాలా రకాల పదాలు వాడుతున్నారు. ఆ పదాల సంగతి మేము తెలుస్తాము. ఆ తేల్చే రోజు వచ్చిన రోజున మీరు మీ ముఖం ఎక్కడ పెట్టుకోవాలో పెట్టుకుందరు కానీ. నమస్కారం. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ ఒక్కసారి అంటే గతంలో జరిగిన వీడియోస్ మీరు ఫాలో అవ్వండి. ఆ ఫాలో అయితే మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. రాజమండ్రిలో లక్ష్మణ్ రెడ్డి అనే సీఏ ఉండేవారు. ఆయన ఈవిడ పెళ్లి పేరుతో మోసం చేసి ఒక బిడ్డను కానీ దారుణంగా రోడ్డు మీద వదిలేశారు. ఈ రోజున ఈవిడ మీద ఈవిడ డబ్బు పోయింది, మనశ్శాంతి పోయింది, జీవితం కూడా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఈవిడ ఏదో విద్యావంతురాలు కాబట్టి, ఉన్నత విద్యావంతురాలు కాబట్టి ఏదో ఉద్యోగం చేసుకుంటూ పిల్లలను బిడ్డలను పోషించుకుంటే దాన్ని కూడా లాగేసుకునే ప్రయత్నం చేస్తున్న ఈ దుర్మార్గుడైన సిఐ లక్ష్మణ్ రెడ్డి. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, దుర్మార్గుడైన సిఐ లక్ష్మణ్ రెడ్డి అంటే ఒక మహిళను అంత దారుణంగా వంచించి మోసం చేసి ఆవిడ జీవనోపాధిని కూడా లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే, ఆవిడని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఏమనాలి వీళ్ళని? అసలు మనుషులు చేసే పనులైనా ఇవన్నీ. మా ఎన్కౌంటర్ మీడియాకు లీగల్ నోటీసులు పంపిస్తారా? ఆ లీగల్ నోటీసుల సంగతి కూడా మేము తేలుస్తాము. మీరు చేసే ఫ్రాడ్లు తప్పులు ఎక్కడున్నాయో కోర్టులో తేలు తేలుతాయి. ఆ తేలిన రోజున ఏం జరుగుతుందో చూద్దరు కానీ. నమస్కారం.